ఈ జాతకాల పొంతన చూస్తున్నప్పుడు మన సమాజంలో చాలా వరకు మూఢనమ్మకాలు వచ్చి చేరాయి. అంటే శాస్త్రంలో ఒకటి చెప్తే ఈ ధనాశ ఉన్న పండితులు, అర్థ విజ్ఞానం ఉన్న పండితులు వాళ్ళు కొన్ని నక్షత్రాల గురించి చెడు ప్రచారం చేశారు. ఆ నక్షత్రాలు ఐదు ఉన్నాయి. మూల, ఆశ్లేష, జ్యేష్ఠ, విశాఖ, మఖ. ఈ ఐదు నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాల్లో ఐదు రోజులు, ఐదు నక్షత్రాలు ఇవి. ఈ ఐదు నక్షత్రాలు నెలలో ఐదు రోజులు ఉంటాయి. అంటే ఈ నెలలో ఐదు రోజులు పుట్టిన కన్యలు ఎవరు? కన్యలు కానీ వరుడిని కానీ పెళ్లి చేసుకోకూడదని ఏ శాస్త్రంలోనూ ఎక్కడా రాసలేదు. ఓన్లీ ధనాశ ఉన్న పండితులు మాత్రమే దీనికి వక్ర భాష్యాలు చెప్పారు. సే ఫర్ ఎగ్జాంపుల్ మనం మూల నక్షత్రం తీసుకుందాం. మూల నక్షత్రంలో పుట్టిన కన్యని వివాహం చేసుకుంటే మామగారు చనిపోతారని చెప్పి ఒక నమ్మకం, ఒక భావన వచ్చేసింది. యాక్చువల్గా ఈ మూల నక్షత్రం అనేది సరస్వతీదేవి జన్మ నక్షత్రం. సరస్వతీదేవి జన్మ నక్షత్రానికి ఇలాంటి పాపాన్ని అంటగట్టచ్చా? సరస్వతీదేవి మామగారు ఎవరు? విష్ణుమూర్తి. ఆయనకి ఏమన్నా అయిందా? అలాగే ఆశ్లేష నక్షత్రం అయితే అత్తగారు చచ్చిపోతారని, లేకపోతే జ్యేష్ఠ నక్షత్రం అయితే బావగారు చచ్చిపోతారని, విశాఖ నక్షత్రంలో ఉన్న అమ్మాయిని అయితే మరిది చచ్చిపోతాడని, ఇలాగే మఖా నక్షత్రంలో చచ్చి పుట్టిన కన్య అయితే ఇంటిలో ఎవరికైనా చచ్చిపోవచ్చని కొన్ని రకాల మూఢనమ్మకాలు సొసైటీలో చాలా వరకు పాతుకుపోయి ఉన్నాయి.
ఓకే, యాక్చువల్గా చెప్పాలంటే ఇవి ఇవి ఏమీ కూడా ప్రామాణిక గ్రంథాల్లో లేవు. యాక్చువల్గా ప్రామాణిక గ్రంథాలు రాసి ఈ ఒక రకంగా నేను చదివింది ఏంటి అంటే, ఇవన్నీ తొమ్మిది సంవత్సరాల లోపు కనుక వివాహం అయితే ఇవన్నీ అప్లై అవుతాయని చెప్పి నేను కొన్ని చోట్ల చదివాను. ఇవాళ రేపు తొమ్మిది సంవత్సరాల లోపు ఎవరికి వివాహం కావట్లేదు, బాల్య వివాహాలు ఇవాళ రేపు జరగట్లేదు. ఒకప్పుడు సమాజంలో ఈ బాల్య వివాహాలు అనేవి జరిగేవి. ఆనాటి సమాజానికి ఇవన్నీ అప్లై అవుతాయి, ఈనాటి సమాజానికి ఇవన్నీ ఏమీ అప్లై అవ్వవు. ఓకే, సో ఇందువల్ల ఈ నక్షత్రాల గురించి మీరు ఇలాంటి మూఢనమ్మకాలకి ఏమాత్రం తావివ్వకండి. ఒకవేళ ఇలాంటి నక్షత్రాలు ఉన్నా, ఈ నక్షత్రాలు ఉన్నా, సో అవి ఏంటి? మూల, ఆశ్లేష, జ్యేష్ట, విశాఖ, మఖ ఉన్న వధువుని కానీ వరుణ్ణి కానీ నక్షత్రాన్ని చూసి రిజెక్ట్ చేయకండి. హరస్కోప్ మ్యాచింగ్ అనేది మాత్రం మస్ట్గా జరగాలి. At the same time horoscope matching జరిగేటప్పుడు హరస్కోప్ మ్యాచ్ అవుతున్నాయా లేదా చెప్పమనండి. అంతేగాని ten percent matching, sorry eighty percent matching, ninety percent matching ఇలాంటి సలహాలు తీసుకోకండి. మ్యాచ్ అవుతున్నాయా లేదా. నేను మళ్ళీ చెప్తున్నానండి, సరస్వతీదేవి జన్మ నక్షత్రం ఈ మూలా నక్షత్రం. ఆ కన్యని పెళ్లి చేసుకోవడం వల్ల ఎలాంటి నష్టాలు లేవు, ఆ నక్షత్రాలకి ఎలాంటి దోషాలు లేవు. ఒకవేళ ఉంటే గండాంత నక్షత్రాలకి ఆ దోషాలు వేరేగా ఉండుండొచ్చు, అవి శాంతుల ద్వారా పోతాయి. ఒకవేళ చేయకపోయినా వచ్చే నష్టం ఏమీ లేదు, ఉంటే శాంతుల ద్వారా పోతాయి. నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఓన్లీ వివాహం పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రమే. ఓకేనా? Thank you for watching the video.